వీడియోలంతా కూడా చూస్తున్నారు కదా, వీళ్ళు ఏమంటే వీళ్ళకి సంబంధించిన సందర్భంలో కానీ వాళ్ళకి హలాల్ సర్టిఫికేషన్ కావాలి, ఎట్టున్నా కూడా నా మతానికి సంబంధించింది మాత్రమే కావాలి, హలాల్ కావాలి అని మాట్లాడుతున్నారు. అలా ఉన్నప్పుడు నా దేవునికి సంబంధించింది, నా ధర్మానికి సంబంధించిన విషయంలో నువ్వు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ అమ్ముకొని నువ్వు దాన్ని వ్యాపారం చేసుకుంటున్నావు అంటే ఎట్లా ఒప్పుకుంటారు సార్?
రేపు హలాల్ కొబ్బరికాయలు అమ్ముతారండి, ఏం చేస్తారు అప్పుడు?
చాలా తప్పు సార్, ఇది చాలా తప్పు.
ప్రతి ఒక్క చోట సార్ మీకు యూట్యూబ్ లో ఆన్లైన్ వందలాది వేలాది వీడియోలు దొరుకుతాయి.
వాడు
ప్రతి ఒక్క దాంట్లో ఉమ్మి ఉమ్మి వేసి ఆ దేవునికి వెళ్ళేటువంటి కానీ ఇంకేదైనా పవిత్రమైన వస్తువులన్నీ కూడా ఉమ్మి వేసి పంపిస్తున్నారు.
ఇది అపవిత్రం చేస్తున్నారు సార్ వాళ్ళు. అవన్నీ వస్తున్నాయి కదా సార్. పూలు కూడా సార్ ఉమ్మి మరీ దాన్ని ఇది పెడుతున్నారు వాళ్ళు.
అందుకోసం ఈ రోజు యూపీ గవర్నమెంట్ కూడా అక్కడ కర్నూలు యాత్రలో భాగంగా కూడా బ్యాన్ చేసి మీ షాప్ ఎవరు, మీ యొక్క డీటెయిల్స్ మొత్తం
అందుకోసం దాన్ని అక్కడ బ్యాన్ చేసింది,
ప్రొపరేటర్ పేరు
ఫోటోలు
పేరు పెట్టండి అని చెప్తున్నారు.
రాయించారు.
షాపున పెట్టమని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎందుకు తీసుకుంది? ఉత్తరాఖండ్ ప్రభుత్వము, ఉత్తరప్రదేశ్ రెండు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు ఎందుకు తీసుకున్నాయి? ఇలాంటి మన దేవుళ్ళ దగ్గర ఉపయోగం జరుగుతుంది కాబట్టి అలాంటి జరగకూడదు అని చెప్పేసి ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. దయచేసి మీరు ఇప్పుడు ఎక్కడ కొబ్బరికాయలు అమ్ముతా ఉన్నారు, గుర్రాలు ఇవన్నీ ఎవరు అమ్ముతున్నారు, ఎవరికి వెళ్తా ఉన్నాయి? మనం వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకోగలమా? దగ్గరికి వెళ్తా వెళ్ళగలమా? ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఇవన్నీ కూడా చాలా తెలిసినటువంటి దుర్మార్గాలు సార్ ఇవన్నీ.
ఎన్నో చోట్ల వంటలు చేసే వాళ్ళు కూడా వీడియోలు పోసి పెట్టిన వీడియోలు ఉన్నాయి కూరలు.
సార్ అక్కడ చాలా దారుణమైన విషయం ఏంటంటే సత్రం యొక్క కాంపౌండ్ కి యూరిన్ పోయకూడదని చెప్పేసి మన దేవీ దేవతల ఫొటోస్ ఉన్నాయి సార్. సార్ ఎట్లా ఒప్పుకుంటారు సార్?
ఎవరైనా ఆపుతారా?
ఇప్పుడు నా ఫోటో ఉంది, నా నాన్నగారి ఫోటో ఉంది, ఒప్పుకుంటామా సార్ మనం? అలా మన ఆరాధ్య దేవతల ఫోటోలు అక్కడ పెట్టారు. అక్కడ మళ్ళీ ఆ మసీదు ఫోటో ఉంది, ఆ జీసస్ ఫోటో ఉంది. ఇవన్నీ ఫోటోలు ఎందుకు పెడుతున్నారు వాళ్ళు? మీరు చూడట్లేదా సార్ అసలు?
సార్ వాళ్ళని
ఎన్ని సంవత్సరాల నుండి ఉందో ఏమో, ఈ రోజు మేము వచ్చాము చూసామనేటువంటి మేము మీకు చెప్తున్నాము.
అవును సార్, మూత్రాలు పోస్తున్నారు సార్
ఇమీడియట్ గా తీపించాలి సార్, ఇమీడియట్ గా 24 అవర్స్ లో మీరు దాన్ని తీపించాలి.
సార్
ఎందుకంటే ఇది హిందూ ధర్మానికి సంబంధించిన చిహ్నాలు సార్ ఇవన్నీ కూడా, దేవాలయాలు కానీ సత్రాలు కానీ.
సార్ ఇక్కడ మేము ఏదో ముస్లింల కోసం వాళ్ళని ఏదో ఇచ్చేది కాదు.
దానికి కాదు, మన పావిత్రత మనం కాపాడుకోవాలి.
ముస్లింలు వ్యాపారాలు చేసుకోమని మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
మార్కెట్ లో చేసుకోమనండి.
కానీ ఆ ఎండోమెంట్ పరిధిలో మాకు హక్కు ఉన్న చోట, వాళ్ళకు హక్కు లేని చోట అక్రమంగా ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వీలు లేదు. ఇది కేవలం హిందువులు ఇక్కడ వ్యాపారం నిర్వహించుకోవాలి, వాళ్ళకి మాత్రమే హక్కు ఉంటుంది, వాళ్ళు మాత్రమే వెళ్తారు
మేము రోడ్డు మీద ఉన్నాం సార్, ఎన్నో ఆక్రమించారు, వాటి మీద మేము పోరాటం చేయట్లా.
లేదు కదా సార్, మన దేవ.
ఇది మాది, ఇది మాది, దీంతో మేము ఉండాలా, దీనికోసం మేము ఫైట్ చేయాలా? రేపు నువ్వు ఇవాళ ముగ్గురు వచ్చారు, ముగ్గురు వస్తేనే 30 రకాలుగా బెదిరింపులు వస్తున్నాయి.
సార్. మేము ఎన్ని జత చేసి రికార్డు జత చేసి కోర్టులో పిల్లేదు సార్, సార్ మీకే వచ్చేది ఫస్ట్.